ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. 2024 మార్చి మాసంలో 12 రాసుల వారికి ఎలా ఉండబోతుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ మాస ఫలితాలు చెప్పే ముందు మనం ప్రతి మాసం కూడా ఒక మంచి మాటను చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈసారి నేను చెప్పేటువంటి మంచి మాట అందరికీ ఉపయోగపడేదే. మీ పిల్లలకి వయసు మీరిన తదుపరి, అంటే వారు ప్రయోజకులుగా ఉన్నటువంటి సమయాన్ని సందర్భాన్ని బట్టి మీరు పిల్లలకి వాహనం ఇప్పించే ప్రయత్నం చేయండి. దయచేసి కొన్ని కొన్ని ప్రాంతాలలో వాళ్ళు చేసినటువంటి ర్యాష్ డ్రైవింగ్, అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి వ్యసనాలు, దానికి తోడు వాహన వేగం, ఇది మీకు ప్రమాదాన్ని, కుటుంబ వ్యక్తులని పోగొట్టుకునేటువంటి ప్రయత్నం జరగబోతోంది. జాగ్రత్తగా ఉండండి. వాళ్ళకి లైసెన్స్ లేకుండా వాహనం ఇవ్వడం ప్రమాదం. అలాగే హెల్మెట్ లేకుండా, లైసెన్స్ ఉన్నప్పటికీ హెల్మెట్ లేకుండా ప్రయాణం, ఏదో క్రాఫ్ట్ పాడైపోద్దాను, జుట్టు ఊడిపోద్దాను, సంథింగ్ సంథింగ్లో ఊడిపోయిన జుట్టు ఏదో విగ్గు పెట్టుకోవచ్చు, కానీ పోయిన ప్రాణాన్ని మరొక ప్రాణంతో భర్తీ చేసుకునే అవకాశం ఉండదు. కనుక తప్పనిసరిగా మీరు పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో వాహనము వయస్సు వచ్చిన తర్వాతనే ఇవ్వండి. అలాగే హెల్మెట్ లాంటి రక్షణ ఏర్పాట్లు ఉన్నప్పుడే వారిని బయటికి వెళ్ళే ప్రయత్నం చేయమని చెప్పండి. మీరు తల్లిదండ్రులుగా ముందు మీరు మందలించండి. తర్వాతగా సామాజికమైనటువంటి బాధ్యత ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా ఇటువంటి పనిలోనే నిమిత్తం అవుతారు. వాళ్ళు ఏమి ఉట్టిగానే ఫోటోలు తీసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఉండదు. ఈ విషయాన్ని మీరందరూ గ్రహించే ప్రయత్నం చేయండి. ప్రభుత్వాన్ని సహకరించండి. అలాగే మన కుటుంబాన్ని మనం రక్షణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మరొక మాట, తప్పనిసరిగా ఈ కల్తీ పదార్థాలని తయారు చేస్తున్న వ్యక్తుల్ని మనం తప్పనిసరిగా ప్రభుత్వానికి పట్టించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రజల యొక్క అనారోగ్యాన్ని కబళించేటువంటి వ్యక్తులు కొంతమంది ఈ నెయ్యిని, అలాగే నూనెల్ని, తర్వాత కొన్ని పదార్థాలని, లాస్ట్ కనీసం ఏదో క్షణంలో అయ్యేటువంటి ఉప్మా తయారు చేసుకునే విషయంలో కూడా ఆ రవ్వని కూడా కల్తీ చేస్తున్నటువంటి దుర్మార్గులు పక్కన చాలా మంది ఉన్నారు. అంటే నేను ఎందుకు చెప్తానంటే సామాజిక స్పృహ కోసం. ఇది మనం కనుక అరికట్టగలిగితే, అంటే అందరినీ అటువంటి దొంగ వ్యక్తుల్ని కనుక మనం పట్టించగలిగితే మన ఆహార భద్రత ఉంటుంది, ఆరోగ్య భద్రత ఉంటుంది, సామాజిక స్పృహ వల్ల 10 మందికి మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి పనులు మనం చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నా సబ్జెక్టులకు వచ్చినప్పుడు ఎటువంటి పనులు చేయమని జనాల్ని ప్రోత్సహించండి. ఇప్పుడు చెప్తున్న పేర్లు బైరి నరేష్, అలాగే బాబు, అలాగే కొంతమంది జన విజ్ఞాన వేదికల వాళ్ళు, ఇటువంటి వాటి ప్రోత్సహించండి. అప్పుడు సమాజం అనుకూలంగా మారుతుంది, విజ్ఞానవంతులు అవుతారు, ముందు ఆరోగ్యవంతులు అవుతారు. ఈ విషయాలు పెట్టేసి మా మీద, జ్యోతిష్కుల మీద పడే ప్రయత్నం చేయకండి. దేవుడు అనేటువంటి సనాతన ధర్మం మీద మీరు పడి ఏడ్చే ప్రయత్నం చేయకండి. ఇది నేను చెప్పొచ్చేది. నీ నమ్మకం నువ్వు పర్వాలేదు, నువ్వు నమ్మకంగా నువ్వు నమ్మకు, దేవుడు నమ్మకం మంచిదే, మాకు సంతోషం, మాకు ఇబ్బంది లేదు. మాకంటే ఎక్కువ మీరే ఆ దేవుడామ స్మరణ చేస్తారు. మీరు ఎవరైనా సరే ఇప్పుడు నేను స్పష్టంగా పేర్లు చెప్తాను, కొంతమంది నా పేర్లు ఊటంకిస్తారు కాబట్టి నేను ధైర్యంగా పేర్లు చెప్పగలుగుతాను, నాకేం భయం లేదు. నీ దేవుళ్ళ నమ్మకం నీది, నో ప్రాబ్లం. నీ కుటుంబము, నీ పిల్లలు, నువ్వందరూ కూడా అటువంటి నమ్మకం లేకుండానే బతకండి, హాయి సంతోషం. అనాదిగానే ఉన్నారు, అనాదిగానే ఒక కాలంలో కూడా దేవుళ్ళ కాలంలో కూడా దేవుడు ఉన్నాడా అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి విప్రనారాయణుడు కానీ అలాగే విఠలుడు కానీ ఎదురు కూడా భగవంతుడు కనిపించడా, నాకు ఇంత చేయడా అని చెప్పేసి బాధపడ్డవాళ్ళు. కాబట్టి దేవుళ్ళు లేని నమ్మకం నీది నాకు అభ్యంతరం లేదు, నాకు ఎటువంటి నీ మీద ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యానం కూడా లేదు. కానీ నా గురించి తప్పుడు ప్రవర్తనగా మాట్లాడితే, నా దేవుళ్ళకు తప్పుడుగా మాట్లాడితే అది ఎవరినైనా సరే మేము శునకాలతో సమానంగా చూస్తాం. ఇది మా గ్యారంటీ. నీ మనోభావాన్ని దెబ్బకొట్టం, మా మనోభావాన్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేయకూడదు. అలాగే జ్యోతిష అంశాల గురించి జ్యోతిషం నేర్చుకున్న తర్వాత మాట ప్రయత్నం లేదంటాను, పరిశోధన చేద్దాం. ఎటువంటి వ్యతిరేకమైన వ్యక్తులకి సమాధానం ఇవ్వగలిగేటువంటి జ్యోతిష్కుడుగా, వేద పండితుడుగా, బ్రాహ్మణోత్తముడుగా తయారై, సద్బ్రాహ్మణుడిగా తయారై ఉన్నతమైనటువంటి ప్రజా ప్రయోజనం కలిగించే శాస్త్ర అభివృద్ధికి మనందరం పాటుపడాలి అని చెప్తున్నాను. కాబట్టి మీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, ఇటువంటి వాటి మీద మీరు ఫోకస్ చేయండి, జనోద్ధరణ కావించండి, అంటరానితనం నిర్మూలించండి. మాకు అభ్యంతరం లేదు, మేము కూడా అంతే. అంటరాని అలాంటి మాకు మంచిది కాదు, అస్పృశ్యత మాకు నచ్చదు, నేను దానికి ఎటువంటి నేను చాలా వ్యతిరేకిని. కాబట్టి ఇది సైన్స్గా దాన్ని అభివృద్ధి చేయడానికి ఎటువంటి కాదు. మూఢనమ్మకం నేను వద్దంటాను, జ్యోతిష్యం మూఢనమ్మకం కాదు, సశాస్త్రీయమైనది. కాబట్టి ఇలాంటి విషయాల గురించి సామాజిక స్పృహతో పిల్లలు ఎలా ఉండాలి, ఎటువంటి వ్యసనాలకు లోకుండా ఉండాలి, ఎటువంటి పరీక్షలు రాయాలి, ఎటువంటి పరీక్షలు ఎప్పుడు ఎలా సన్నద్ధం కావాలి, పిహెచ్డి లాంటి పెద్ద పెద్ద చదువు మీరందరూ కూడా పిల్లల్ని ఇలా చైతన్యవంతులు చేస్తే వారు హాయిగా ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారు. ఇది నేను ఒకసారి తెలియజేస్తూ ఇటువంటి వాటికి మనం ప్రోత్సాహిస్తూ పాటుపడుతూ సమాజ ఉద్ధరణకి మనం పాటుపడాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. నచ్చితే 10 మందికి పంచండి, నచ్చకపోతే మీరు ఆటోమేటిక్గా అన్సబ్స్క్రైబ్ చేయవచ్చు, నో ప్రాబ్లం. శుభమస్తు, నమస్కారం. అందరికీ నమస్కారం. 2024 మార్చి నెలలో కర్కాటక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా దూకుడు తగ్గించుకోవాలి. అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా దృష్టి పెట్టకూడదు. అంటే తెలియని విషయం గురించి అధికంగా మాట్లాడడం, అలాగే లేనిపోని వ్యవస్థల్లోకి తలదూర్చడం, అనవసర వ్యక్తులకి అపాత్ర దానం చేయడం, అప్పులు ఇవ్వడం ఈ నెలలో కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. అంటే ఫైనాన్స్, చిట్ ఫండ్ సంబంధ వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయండి, ఇది గుర్తుపెట్టుకోండి. కర్కాటక రాశి వారికి మాస ఫలితాలు 4 వారాలుగా విభజించినప్పుడు మొదటి వారం సామాన్య ఫలితాలుగాను, 2-3 వారాల్లో చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగే సూచనలు కనబడుతున్నాయి. నాలుగో వారం కూడా యావరేజ్ ఫలితాలు కనబడుతున్నాయి. సో కాబట్టి ఈ మాసం మొత్తం కూడా దుష్టులతో దూరంగా ఉండడం, మౌనంగా ఉండడం వల్ల ప్రయోజనం బాగా ఉంటుంది. ధార్మిక చింతన ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది. పెద్దవాళ్లతో వినమ్రత, గౌరవించడం, వాళ్ళు చెప్పిన మాటలు శిరసావహించడం, బండి వేగాన్ని తగ్గించుకోవడం, మద్యపానానికి దూరంగా ఉండడం లాంటివి చేయాలి. అలాగే కొత్త ఉద్యోగ ప్రయత్నం ఉన్నప్పుడు మీరు మొదటి వారంలోనే ప్రయత్నం చేయండి. కొత్త ఉద్యోగ ప్రయత్నమైన ట్రయల్స్ వేస్తున్నప్పుడు, కొత్త సినిమా ప్రారంభం చేయాలనుకున్నా సరే మీరు మొదటి వారంలో ప్రారంభం ప్రయత్నం చేస్తే మీకు లాభకరంగా ఉంటుంది, కొంతవరకు ప్రయోజనం ఉంటుంది. ఎందుకంటే సామాన్య ఫలితాలు అనేది 1-4 వారాలు సామాన్య ఫలితాలు ఉన్నాయి కదా, కాస్త ధార్మిక చింతన ఉంచుకుంటూ మీరు ప్రయత్నం చేస్తే లాభం ఉంటుంది. ఇక 2-3 వారాల్లో మాత్రం వాహనం వల్ల జాగ్రత్త, జంతువుల వల్ల జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయడం. అప్పుల బాధల నుంచి కొద్దిగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో కానీ ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. అంటే వ్యాపారపరమైనటువంటి ధోరణి కాస్త దూకుడు తగ్గించుకుంటే మంచిది. ప్రతి ఒక్కళ్ళని అతిగా నమ్మడం కూడా మంచిది కాదు అన్న విషయాన్ని తెలుసుకోండి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారము, వాటిలో కొద్దిగా వ్యాపారంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఈ పెట్రోలు, వస్త్ర, అలాగే గ్యాస్ సంబంధమైన వ్యాపారంలో అగ్ని ప్రమాదం జరిగే సూచనలు కనబడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఈ డీజిల్ ట్యాంకర్స్ ఉంటాయి కదా, ఈ డీజిల్ ట్యాంకర్స్ కనుక ప్రయాణం చేస్తుంటే ఈ కర్కాటక రాశి డ్రైవర్లు ఎవరైనా కర్కాటక రాశి వారి డీజిల్ సంబంధ వ్యాపారం, పెట్రోల్ సంబంధ వ్యాపారం చేస్తున్నా అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఎందుకంటే ఈ రాశి వారికి అగ్ని ప్రమాదం జరిగే అవకాశం, అలాగే ముఖ్యమైనటువంటి ఇన్సూరెన్స్ లాంటివి కూడా, ఇన్సూరెన్స్ ఉంటుంది కదా, వెహికల్ ఇన్సూరెన్స్ కానీ, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ లాంటివి డేట్ అయిపోవడం, తర్వాత మనకి ఇబ్బంది కలగడం లాంటిది కూడా ఉంటుంది. ఈ మాసంలో మీకు ఈ ఎక్స్పైరీ అవుతున్నటువంటి డేట్స్ని ఒకసారి సరి చూసుకొని వెంటనే ముందుగానే ఇన్సూరెన్స్ లాంటివి కట్టేయండి. ఒప్పందాలు ఏమైనా ఉంటే ముందుగానే పూర్తి చేసుకోండి, లేకపోతే ఇబ్బంది. ఎందుకంటే దాదాపు నాకు తెలిసి ఒక 15 రోజుల ముందే మనకి ఫలితాలు వెలువడతాయి. కనుక ముందు జాగ్రత్తగా జరగబోయేటువంటి విషయాన్ని చెప్తున్నాం కాబట్టి సూచనప్రాయంగా తీసుకొని జాగ్రత్తలు పాటిస్తే మంచిది. 2-3 వారాల్లో share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీలకి, జూదానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అందులో పెట్టుబడి పెట్టకూడదు. 1-4 వారాల్లో దీర్ఘకాలికమైన పెట్టుబడి పెట్టండి, లాభాలు పొందుకుంటారు. అలా అని చెప్పేసి లాటరీలు, జూదాన్ని కూడా ఈ 1-4 వారాల్లో కూడా మీరు దూరంగా ఉండడం మంచిది. ఇంకా విద్యార్థిని విద్యార్థులకి 1-4 వారాల్లో విద్యా సంబంధమైనటువంటి అనుకూలత బాగా కనబడుతోంది. పోటీ పరీక్షలు కానీ, లేదా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్, అకాడమిక్ పరీక్షలు కానీ, లేదా ప్రమోషన్ టెస్ట్లకు రాసే పరీక్షలు కానీ, IELTS, GRE, TOEFL, MAT, JAT, GMAT, SAT లాంటి పరీక్షలు ఏమైనా ఉంటే వాటిల్లో కూడా మీరు 1-4 వారాల్లో అటువంటి పరీక్షలు కనుక రాసినట్టయితే, సన్నద్ధత అయితే తప్పకుండా మీకు లాభాన్ని పొందుకుంటారు. అప్పుడు కూడా మీరు హయగ్రీవుడి అష్టోత్తర శతనామ స్తోత్రం చదువుకోవాలి తప్పకుండా. అలాంటప్పుడు మీకు మంచి ప్రయోజనాలు ఉంటాయన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పోటీ ఎక్కువగా ఉంటుంది. అలాగే సమయపాలన బాగా ఉండాలి, ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉండాలి, ప్రెజెంటేషన్ బాగా ఉండాలి. అబ్బో దాని జాతకం ఎందుకండి, ఇవన్నీ బాగుంటే ఆటోమేటిక్గా ఫస్ట్ ర్యాంక్ వస్తుంది కదా. మరి ఎంతమందికి presence of mind, presentation, preparation, మరి 3 Pలు అన్నీ కరెక్ట్గా ఉంటే మరి అందరికీ టాప్ ర్యాంక్స్ కావాలిగా. మరి కొద్ది మందికి టాప్ ర్యాంక్స్ మిగతా వాళ్ళు రావట్లేదు ఎందుకు అంటే ఆ క్షణంలో మనం జరిగిన పరీక్షలకి సన్నద్ధత అవ్వాలంటే భగవంతుని యొక్క కృపా కటాక్షాలు కావాల్సిందే. ఇప్పుడు ఒక్కో కాలేజీలో నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయుల చేత మంచి తర్ఫీదుమైనటువంటి విద్యార్థులందరూ కూడా ఒకే పరీక్షలు రాస్తున్నారు. అంటే 10 కళాశాల నుంచి టాప్ 10 మెంబర్స్ అందరూ కూడా పరీక్షలు రాస్తున్నప్పుడు దాంట్లో 10 మందికి మాత్రమే టాప్ 10 ర్యాంక్స్ వస్తున్నాయి, మిగతా వాళ్ళకి ఎందుకు రావట్లేదు? ఆ సమయంలో ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ కరెక్ట్ లేకపోవడం, ప్రజెంటేషన్ సరిగ్గా లేకపోవడం, ప్రిపరేషన్ సరిగ్గా లేకపోవడం ఆ సమయానికి that the reason they are down the ranks.
ఈ విషయాన్ని కనిపెట్టుకునే ప్రయత్నం చేయాలి, ఈ విషయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి భగవంతుడైనటువంటి కృపా కటాక్షాలు మనం ఎక్కువగా పొందుకునే ప్రయత్నం చేయాలి. అలా అని చెప్పి రోజు విద్యార్థుల్ని అభిషేకాలు చేయి, హోమాలు చేయి చెప్పట్లేదు నేను. భగవంతుని కాసేపు 10 నిమిషాలు ప్రార్థన చేయి. 23 గంటల 50 నిమిషాలు భగవంతుడు నీవన్నంటే ఉంటాడు. అలాంటప్పుడు అందరికీ వస్తాయా? తప్పకుండా వస్తాయి. అందరికీ టాప్ ర్యాంక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకు ఎవరు ప్రభుత్వం తలకాయ పట్టుకోవాలి. అప్పుడు 99.9 మార్కులు వచ్చినప్పుడు ఎవరెవరికి ఏ ర్యాంకులు ఇవ్వాలో వాళ్ళు అర్థం చేసుకుంటారు. సరే, అఫ్కోర్స్ అప్పట్లో కూడా దాంట్లో కూడా వయసు రీత్యా, కులాల రీత్యా ఇవన్నీ కూడా మనం తగ్గించి వీడికి ఈ ర్యాంక్ అని చెప్తాను అనుకోండి, అది వేరే విషయం. కానీ వాడితో పాటుగా వీరికి, ఈవిడతో పాటుగా ఈవిడకి ర్యాంక్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అందుకే భగవంతుడిని నిరంతరం ధ్యానం చేయాలి. సరే, ప్రస్తుత అంశంలో 2-3 వారాల్లో ఉన్నటువంటి ప్రయాణ నష్టం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, వ్యవహార భంగం, అవమానాలు పొందుకోవడం, వ్యాపార నష్టాన్ని పొందుకోవడం, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార వ్యాపారస్తులకి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో జాగ్రత్తలు వహించాలి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టం, కాస్త జాగ్రత్తగా ఉండండి. అతి సర్వత్రా వర్జేతని గుర్తుపెట్టుకోండి. ప్రెస్ అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు రాయడం, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం మీకు ప్రమాదాన్ని, మిమ్మల్ని కృష్ణ జన్మస్థానంలో ఉండేటువంటి అవకాశాన్ని కలిగిస్తుంది. జాగ్రత్త. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని సామెత గుర్తుపెట్టుకోండి. అలాగే సీనియర్ సిటిజన్స్, మహిళామణులు ఓటీపీల ద్వారా మోసపోవడం, ఉద్యోగ అవకాశం చెప్పేసి వెంపర్లాడడం, దాంట్లో చూసి కొట్టగానే మీ బ్యాంక్ అకౌంట్ ఖాళీ అయిపోతుంది, ఓటీపీల ద్వారా ఖాళీ అయిపోతుంది. సీనియర్ సిటిజన్స్ మోసపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శత్రువుల బెడద ఎక్కువగా ఉండబోతుంది, జాగ్రత్త. నమ్మిన వారే మోసం చేసే అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టం కలిగే సూచనలు కనబడుతున్నాయి. నోటి దురుస్తనం జ్యోతిష్కుడిని నష్టం కలిగిస్తుంది, జాగ్రత్త. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి కూడా ఈ మాసంలో కొద్దిగా పెద్దగా పాలసీలు దక్కకపోవచ్చు, వాయిదా పడే అవకాశాలు కనబడుతున్నాయి, జాగ్రత్త తీసుకోండి. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. రాజకీయ రంగంలో ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టాలు, నటీ నటులకి అవమానాలు, అలాగే దర్శక నిర్మాతలు నష్టపోయే అవకాశం, బుల్లితెర నటులకి వెండితెర మీద నటించగలిగే అవకాశం ఉందని చెప్పేసి మిమ్మల్ని ఉచ్చులో లాగుతారు, జాగ్రత్త. తోటి కళాకారులు, జూనియర్ ఆర్టిస్టులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థల్లో ఉద్యోగం చేస్తున్న వారు కూడా ఉద్యోగ నష్టాన్ని పొందుకోబోతున్నారు. ప్రైవేట్ సంస్థల ఉద్యోగం బెంచ్ మీదకి మారబోతోంది. విదేశాల నుంచి స్వదేశానికి బలవంతంగా మార్పు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వీసా సంబంధ ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కోర్టు తీర్పులు ప్రమాదాన్ని కలిగించబోతున్నాయి. ఆస్తిని అంతా కూడా కోర్టుకు అటాచ్ అయ్యే అవకాశం కనబడుతోంది. కళాకారుల, క్రీడాకారులు నష్టపోయే అవకాశాలు, వాహనం దొంగిలించబడడం, దుష్టులతో సావాసం, ఇతరుల యొక్క ప్రమాదానికి మీరు కారణమయ్యే సూచనలు కనబడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాలు. ఇక ముఖ్యంగా రైతన్నలకి పంట నష్టం కనబడుతుంది. అంటే తెగులు పట్టే అవకాశం ఉంది, పంటలకి పురుగు పట్టే అవకాశం ఉంది. పత్తి పంట వారికి, శనగలు పండించే వారికి కొద్దిగా ఇబ్బందికర వాతావరణం కనబడుతుంది. తగు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నాన్ని చేయండి. కుటుంబ సంబంధించిన విషయాల్లో కూడా ఇబ్బందులు. కొంతమంది మహానుభావులు, మహానుతల్లులు గర్భస్రావానికి ఉత్సుక చూపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ప్రియుడి యొక్క బలవంతం వల్ల ప్రియురాలు గర్భస్రావం చేయించుకోవడం, లేదా భర్త మీద కోపంతో ఈ మహానుభావురాలు వెళ్ళి గర్భస్రావం చేయించుకోవడం, లేదా దుత్త మీద కోపం అత్త మీద లాగా వెళ్ళి గర్భస్రావం చేయించుకోవడం, మీ శిశువుని మీరు చంపుకునే ప్రయత్నం లాంటి ప్రమాదాన్ని కలిగిస్తాయి. అంతకంటే ముఖ్యమైనది జుగుప్సాకరమైనటువంటి వీడియోలు షేర్ చేసుకోవడం నష్టాన్ని కలిగిస్తుంది. కుటుంబ సభ్యులకి తీవ్రమైనటువంటి మనోవేదన కలిగించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా లంచగొండలుగా పట్టుబడే అవకాశం కనబడుతోంది. రాజకీయ రంగంలోంచి మిమ్మల్ని తొలగించే అవకాశం, అంటే రాజకీయ పదవి మిమ్మల్ని దూరం జరిగే అవకాశం కనబడుతుంది. జాగ్రత్త. సోదరులతో సఖ్యత లేకపోవడం, కుటుంబ సభ్యులతో వ్యతిరేకత, సంతాన నష్టం, వ్యవహార భంగం, శుభకార్యాలు వాయిదా పడడం, లేనిపోని అనవసరపు అవమానాలు ఎక్కువగా ఉన్నాయి. నూతన వస్తువులు కానీ కొత్త ఇల్లు కానీ కొనుగోలు చేసే ప్రయత్నాన్ని చేయకండి. పెద్దవాళ్లతో జాగ్రత్త మాట్లాడండి. సోదరులతో కలిసిమెలిసి ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా నెగిటివ్ ఫలితాలని చెప్పేసి బాధపడక్కర్లేదు. ఈ 2-3 వారాల్లో భగవద్గీత పారాయణం, లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం చదువుకోవడం, జన్మజాతకాన్ని ఒకసారి పరిశీలింపజేసుకోండి, చాలా అనుకూలంగా ఉంటుంది. తప్పకుండా మీ ప్రయత్నం సఫలీకృతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ వహించే ప్రయత్నాన్ని చేయండి. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపల చెల్ల వారికి ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి నష్టాలు కనబడుతున్నాయి. వచ్చిన కాంట్రాక్టులు రద్దయ్యే అవకాశం కనబడుతోంది. కుటుంబ సభ్యులతో వ్యతిరేకత, ప్రచోట అవమానాలు, చికాకులు, వాక్కు దోషం, ఇలా అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి భగవత్ కృపా కటాక్షాలు పొందుకునే ప్రయత్నం ఎక్కువగా చేయడం మీకు శుభాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఈ మాసం ప్రతి మాసం కూడా అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.